హాయ్ స్టూడెంట్స్, బాగున్నారా? మరి అమెరికా వెళ్దాం అనుకునే స్టూడెంట్స్కి ఒక చిన్న హెచ్చరిక అండి. హెచ్చరిక అనే దానికన్నా ఒక చక్కని సజెషన్ ఒక ఎల్డర్ బ్రదర్గా. ఏంటంటే, చాలామంది స్టూడెంట్స్ ఏమంటారంటే, ఏమండి, నా ఏ కారణం లేకుండా నా వీసా రిజెక్ట్ చేశారండి అని. సాధారణంగా వీసా రిజెక్షను ఏ యొక్క ఆఫీసర్ కూడా చేయరు. కారణం ఏంటంటే, మీరు వారికి ఒక మంచి అవకాశం. ఎలాగంటే, మీరు కట్టే ఫీజులు, మీరు అక్కడ ఖర్చు పెట్టే డబ్బులు, ఇవన్నీ కూడా వారికి బ్రహ్మాండమైన ఆదాయం. ఆ ఆదాయాన్ని వాళ్ళు ఎందుకు కాదంటారండి? కానీ ఒక ఆఫీసర్ ఉన్నా అనుకోండి, అతను ప్రతిరోజు కూడా కొన్ని వందల వేల ఫైళ్ళు చూస్తూ ఉంటాడు. ఆ చూసినప్పుడు ఏమవుతుందంటే, కాకుండా ఆయన అడిగిన క్వశ్చన్స్కి మీరు తాత్సర్యం చేస్తూ ఆ ఊ ఆ అంటున్నా అనుకోండి, అతను ఏమనుకుంటాడంటే మీరు చక్కగా ప్రిపేర్ కాలేదు అని ఒక దీంతో, రేపటి రోజున వీరు అమెరికా వెళ్తే అక్కడ వీళ్ళు ఎలా మేనేజ్ చేస్తారు అనే ఒక డౌట్తో వాళ్ళు వెంటనే క్యాన్సిల్ చేస్తారు. కాబట్టి ఇలాంటి కొన్ని జాగ్రత్తలు నేను చెప్తాను చూడండి. మీకు I-12 visa కనుక ఉంది అని అంటే మీరు చక్కగా కొన్ని విషయాల్లో స్పష్టంగా ఉండాలి. మొదటిది, అమెరికా వాళ్ళు ఆ ఎంబసీ వాళ్ళు చూసేది మీ ఫైనాన్షియల్ కెపాసిటీ. సాధారణంగా ఏంటంటే, వీసా ముందు ఒక 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు తీసుకెళ్ళి బ్యాంకులో వేస్తూ ఉంటారు. కొంతమంది అయితే కన్సల్టెన్సీ సర్వీస్ వాళ్ళే ఎక్కడి నుంచో డబ్బులు తీసుకొచ్చి దానికి 30,000, 40,000 ఛార్జ్ చేస్తూ ఉంటారు. అది పద్ధతి కాదు. ఎందుకంటే వాళ్ళు తెలిసిపోతుంది. ఎందుకంటే over a period of time they have seen so many people like you who are cheated them. కాబట్టి మీరు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు అమెరికా వెళ్ళాలి అని ఒక ఉద్దేశం ఉంటే ఒక 1 year or 1.5 years ముందు నుంచే లక్ష, 2 లక్షల మీకు అవకాశాన్ని బట్టి, వీలుని బట్టి మీరు బ్యాంకులో డిపాజిట్ చేసి కూర్చో మీరు ఫైనాన్షియల్ స్టేటస్ చూపించినప్పుడు అక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది, this person has the capacity to live in America without begging. వాళ్ళకి చాలా అసహ్యమైన పదం ఏంటంటే బెగ్గింగ్. బెగ్గింగ్ని చాలా అసహ్యిస్తారు. కాబట్టి ఎక్కడ ఈ ఇండియా అక్కడ రోడ్డు మీద అడుక్కు తింటారో అనే ఒక బాధతో, వేదంతో వాళ్ళు ఏం చేస్తారంటే మీ ఫైనాన్షియల్ కెపాసిటీ ఎలాగుంది అనే దాన్ని చాలా ఎక్కువగా పరిశీలిస్తూ ఉంటారు. మరి అలాంటి పరిశీలనలోకి మీరు వెళ్ళాలంటే, వెళ్ళకూడదంటే మీరు చక్కగా మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ని చూపిస్తూ ఉండాలి. రెండోది, మీరు చూస్ చేసుకున్న యూనివర్సిటీ, ఆ యూనివర్సిటీకి మీరు ఎందుకు చూస్ చేసుకున్నారు, what is the speciality for that university అని స్పష్టంగా అడుగుతాడు. కాబట్టి మీరు ముందే ప్రిపేర్ అవ్వండి. ఆ యూనివర్సిటీని ఎందుకు చూసుకున్నారు, ఎందుకు మీరు లైక్ చేస్తున్నారు, దానివల్ల మీకు లాభం ఏంటి అనేది స్పష్టంగా చెప్పగలిగితే, if you are able to convince him, no one can stop your visa.
ఈ I-12 visa అనేది చాలా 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 ఈజీ వీసా. ఎందుకంటే అక్కడ మీరు అమెరికాకి సపోర్ట్ చేస్తున్నారు, అంతేగాని మీకు అమెరికా వాళ్ళు ఎవరు కూడా మీకు సపోర్ట్ చేయట్లా. దీనివల్ల వాళ్ళకే లాభం కానీ మీకు లాభం లేదు. వాస్తవంగా చెప్పాలంటే ఈ రోజున అమెరికా వెళ్ళి చదువుకుందాం అనుకుంటే నిజంగా నాలెడ్జ్ కోసం వెళ్ళే వాళ్ళు మాత్రమే వెళ్ళండి. కానీ మిడిల్ క్లాసు, లో మిడిల్ క్లాస్ వాళ్ళు అక్కడికి వెళ్ళారనుకోండి, వీళ్ళ యొక్క ఆస్తిపాస్తులన్నీ కూడా తనఖాలు పెట్టి ఆ రకంగా ఈ రకంగా డబ్బులు పోగు చేసి అక్కడికి వెళ్ళి చదివిన తర్వాత వాళ్ళకి అక్కడ గ్రీన్ కార్డ్ రావడం చాలా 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 కష్టం. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో ఈ ఇంత డబ్బులు ఖర్చు పెట్టి అక్కడికి వెళ్ళి అక్కడ ఒక 3 years అయిపోయిన తర్వాత మీరు వెనక్కి వచ్చేసారు అనుకోండి, ఎంత ఫైనాన్షియల్ లాస్. కాబట్టి వెళ్ళే ముందే ఒకటికి 4 సార్లు ఆలోచించండి. నేను వెళ్తుంది అమెరికా, నా ఫైనాన్షియల్ స్టేటస్ ఎలాగుంది అని మీరు ఆలోచించుకోండి. అంతేకాదు, మీ ఫైనాన్షియల్ స్టేటస్తో పాటు రేపటి రోజు నాకు ఉద్యోగం వస్తుందా, నాకు అంత కెపాసిటీ ఉందా అనేది ఆలోచించండి. మీ సబ్జెక్ట్లో మీరు నిష్ణాతులైతే మీకు ఖచ్చితంగా పిలిచి ఉద్యోగం ఇస్తుంది అమెరికా. ఎందుకంటే అమెరికా అలాంటి వాళ్ళ కోసం ఎదురు చూస్తుంది. మీ వీసా, మీ భవిష్యత్తు మీ చేతిలో ఉంది. కాబట్టి మీరే నిర్ణేతలు. నిర్ణయించుకోండి, అమెరికా వెళ్ళాలా వద్దా. ఈ చిన్న చిన్న టాపిక్స్లో మీరు కనుక జాగ్రత్తగా వహిస్తే, ప్రత్యేకంగా బ్యాంక్ అకౌంట్లో, బ్యాంక్లో మీ అమౌంట్ పొజిషను, మీరు అతనితో బాగా కమ్యూనికేట్ చేస్తూ ఉండాలి. ఒకళ్ళని అతను అడిగిన వెంటనే టక్ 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 అని సమాధానం చెప్పాలి. అంతేగాని డాడ్జింగ్ చేసి అనుకోండి, మీరు దెబ్బతినేస్తారు. ఫైనల్గా మీరు ఆ యూనివర్సిటీకి ఎందుకు వెళ్తున్నారు అనేది కూడా మీరు స్పష్టంగా చెప్పండి. అలా చెప్పినప్పుడు మాత్రమే అతను కన్విన్స్ అవుతాడు. లేకుంటే మరి బయటకు వచ్చిన తర్వాత నన్నేం అడగలేదు, అడిగిన నువ్వు సమాధానం చెప్పావేంటయ్యా, అడిగిన దానికి సమాధానం చెప్పినప్పుడు అతను రెండోకి వస్తే ఏం వస్తాడు, వెంటనే రిజెక్ట్ రాసేస్తాడు, నా డాక్యుమెంట్స్ చూడలేదు. డాక్యుమెంట్స్ చూడడానికి అసలు అవకాశం నువ్వు ఇస్తే కదా. అవకాశం నువ్వు ఇవ్వకపోతే అతను ఏం చేస్తాడు పాపం ఆఫీసర్? రోజుకి నీలాంటి వాళ్ళని కొన్ని వందల మంది చూడాలి. వాళ్ళకి పాపం అలసిపోతూ ఉంటారు, చికాకు పడుతూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ అర్థం చేసుకొని పక్కవాడిని మనం కన్విన్స్ చేయడానికి ముందుగానే మీరు మాక్ ఇంటర్వ్యూస్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్తో కానీ మీ కన్సల్టెన్సీ వాళ్ళతో కానీ ఒకటికి 10 సార్లు మీరు మాక్ ఇంటర్వ్యూస్ చేసుకుంటే ఇలాంటి ఇబ్బంది రాదు. ఫైనల్గా ఆ యూనివర్సిటీ ఎలాంటి యూనివర్సిటీ, నీ ఓరియంటేషన్ ఏంటి, నీకు ఆ యూనివర్సిటీలో చదివితే నీకు లాభం ఏంటి, అక్కడ దగ్గర చుట్టుపక్కల మీ ఊర్లో ఎవరైనా ఉన్నారా, లేకుంటే అక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ, లేకుంటే అక్కడ మంచి సబ్జెక్ట్ ఉన్న ప్రొఫెసర్స్ ఉన్నారా, ఎక్కువగా అక్కడ ఈ సబ్జెక్ట్లో నిష్ణాతులైన ప్రొఫెసర్స్ ఉన్నారు అనే పాయింట్ కనుక మీరు చెప్పగలిగితే ఆ ప్రొఫెసర్స్ పేరు కూడా జ్ఞాపకం చేసుకొని మీ నెట్లో ఇవన్నీ దొరుకుతాయి, అవి తీసుకొని మీరు చెప్పగలిగారు అనుకోండి, సర్టన్లీ నేను ఇంకా చెప్తున్నా, సర్టెన్లీ, సర్టెన్లీ అండర్లైన్ చేసుకోండి. ఆ certainly you will get the visa without any hitch. Okay, see you. మరి ఇంత చక్కని మాటలు మీరు విన్నారు కాబట్టి మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్తో చెప్పి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ మీకు చెప్తూ ఉంటాం. ఇక్కడ మన ఈ మధ్య మెడ్రాస్లో వర్షాల మూలంగా వీసాలన్నీ రద్దయ్యాయి. వాటికి మెడ్రాస్ చెన్నై యొక్క అమెరికన్ ఎంబసీ వాళ్ళ డేట్లు మార్చి వాళ్ళు వెంటనే అరేంజ్ చేస్తున్నారు. కాబట్టి ఎవరు కంగారు పడాల్సిన పని లేదు. కాబట్టి ఇలాంటి మంచి మంచి పనులు కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది వాళ్ళ ప్రయోజనం, మన కోసం ఏదో చేస్తున్నాను కాదు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు మీకు తెలియాలంటే మరి గుడిగంట TV9ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్గా ఇవ్వండి. ఓకేనా? See you. Me N Ramji, senior journalist, Gudigantalu TV9. Bye.